నేనే తప్పు చేయలేదు అని చెప్పడుగాని నన్ను ఎవ్వడు టచ్ చేయలేడు, నన్ను ఎవ్వడు పీకలేడు అనేవాడు. అలాంటి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే భూమి బద్దలైపోతుంది, ఆకాశాలు చిల్లులు పడిపోతాయని అనుకున్నారు. కానీ అదేం జరగలేదు. ఆయన అక్కడి నుంచి ఇక్కడి వరకు వస్తే ఎవరు పట్టించుకొని కూడా లేదు. ఈరోజు అచ్చెన్నాయుడు గారి టెలికాన్ఫరెన్స్తో పూర్తిగా అర్థమైపోయింది, ప్రజలు ఎవరు రావట్లేదు రోడ్ల మీదకి. కనీసం మీరన్నా కార్యకర్తలో నాయకులో బయటకు వచ్చి ధర్నాలు చేయండి, లేదా జనాలకి డబ్బులు ఇచ్చన్నా రోడ్ల మీదకి తీసుకురావండి, లేకపోతే మన పార్టీ పరువు పోతుంది అని ఆయన అడుక్కుంటుంటే ఆ ఆడియో ఇన్న అందరికీ అర్థమవుతుంది, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళకి ఒక క్లారిటీ ఉంది. ఈ చంద్రబాబు నాయుడు అనేవాడు అక్రమ కేసుతో లోపలికి వెళ్ళలేదు, అక్రమంగా దోచుకొని సాక్ష్యాధారాలతో దొరికి లోపలికి వెళ్ళాడు అన్న విషయం అందరికీ అర్థమైంది. కాబట్టే ఈరోజు ప్రజలు ఎవరు కూడా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినా కూడా పట్టించుకోవట్లేదు. కానీ ఈరోజు ఆయన అవినీతితో అరెస్ట్ అయిన విషయాన్ని డైవర్ట్ చేయటం కోసం ఏ విధంగా పచ్చ మీడియా ఒక్కొక్కరినే ముందుకు తోస్తుందో మనం చూస్తున్నాం. ముందుగా Lokesh వచ్చాడు, ఆ తర్వాత బాలకృష్ణ వచ్చాడు, ఆ తర్వాత pawankalyan వచ్చాడు, ఆ తర్వాత భువనేశ్వరి వచ్చారు. వీళ్ళందరితో వర్కౌట్ అవ్వలేదు కాబట్టి ఇక బ్రహ్మాస్త్రం అనుకొని బ్రాహ్మణి అస్త్రాన్ని వదిలారు. అది కూడా తుస్సుమనింది నిన్న. ఇన్నాళ్ళు ఆమె ఎప్పుడు రాజకీయాల గురించి మాట్లాడలేదు కాబట్టి మేము కూడా ఆమె గురించి మాట్లాడలేదు. కానీ ఈరోజు ఆమె ప్రెస్ మీట్ చూశాక ఆమె మామ చంద్రబాబు నాయుడు, ఆమె భర్త Lokesh రాసిచ్చిన స్క్రిప్ట్ని బట్టి కొట్టి చెబుతుంటే ఖచ్చితంగా ఆమె గురించి మాట్లాడాలి, ఆమెకి సాటి మహిళగా కొన్ని తెలియజేయాలని కూడా అనుకుంటున్నా. అమ్మా, నువ్వు విదేశాల్లో చదువుకున్నావు, నీకు కొంచెమైనా తెలివితేటలు ఉంటాయేమో అనుకున్నా, కానీ నిన్నటితో నీకు రాజకీయంగా ఏమీ తెలీదు. కేవలం నిన్ను అస్త్రంగా వాడుకుందామనే మీ మామ సిబిఎన్ కానీ మీ భర్త Lokesh నిన్ను ముందుకు తోశాడనేది అర్థమైంది. సో నీకు చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు మీద పెట్టింది అక్రమ కేసు కాదు, అడ్డంగా దోచుకుంటే సాక్ష్యాధారాలతో దొరికిన తర్వాత పెట్టిన కేసు. దొరికిన దొంగని జైలుకు పంపిస్తారు కానీ జైలర్ సినిమాకి పంపిస్తారమ్మా? డైరెక్ట్గా ఎలా అరెస్ట్ చేస్తారని అవి అడుగుతుంటే జనాలు నవ్వుకుంటున్నారు. ఈరోజు బ్రాహ్మణి ఇంకో మాట అనింది, సిఐడి పెట్టిన కేసులో ఆధారాలు లేవంట.
ఆ రిమాండ్ రిపోర్ట్ చూస్తే తన 8 ఏళ్ల కొడుకు దేవాంశకు కూడా అర్థమైపోతుందంట. ఇంకా నయం సిద్ధార్థ్ లూథ్రాని తీసేసి ఈ దేవాంశనే చంద్రబాబు నాయుడు అవినీతి కేసుకి లాయర్గా పెట్టి వాదిస్తాను అని చెప్పలేదు. అసలు నీ కొడుక్కి అసలు ఆ రిమాండ్ రిపోర్ట్ దయచేసి చూపించద్దు ఒకవేళ నీ చేతికి వచ్చినా కూడా. ఎందుకంటే వాళ్ళ తాత ఎంత పెద్ద దొంగ, ఎంత స్కిల్తో ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో దోచేసుకున్నాడో తెలిస్తే వాడు అసహించుకునే పరిస్థితి వస్తుంది. అసలు నిన్ను సూటిగా అడుగుతున్న బ్రాహ్మణి, నీకు తెలీదా మీ మామ ఎంత పెద్ద దొంగో, ఎంత పెద్ద వెన్నుపోటుదారుడో నీకు తెలీదా? ఎంత పెద్ద అవినీతి పరుడో నీకు తెలీదా? నీకు తెలియకపోతే మీ నాన్నని పుట్టించిన ఎన్టీఆర్ గారు, మీ తాతగారి చివరి క్షణాల్లో ఒక వీడియో ప్రెస్ ముందర రిలీజ్ చేశారు మాట్లాడి, చంద్రబాబు నాయుడు గొడ్డు కన్నా హీనం, గాడ్సే కన్నా ఘోరమని. పిల్లనిచ్చిన తండ్రి లాంటి నన్ను పదవి లాక్కొని చెప్పులేయించి నన్ను అవమానించి నన్ను నడి రోడ్డుకు తోసేశాడు అని చెప్పి 72 వయసులో ఎన్టీఆర్ గారు ఎలా విలపించారో ఒకసారి ఆ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు కోసం మాట్లాడటానికి ప్రెస్ ముందుకు వచ్చే ప్రతి ఒక్కరు మాట్లాడే మాట ఒకటే, చంద్రబాబు నాయుడు హైదరాబాద్ కట్టాడు, చంద్రబాబు నాయుడు IT తీసుకొచ్చాడు, చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమం చేశాడని చెప్ప.